కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మీరందరి సహాయ సహకారాలు దాదాపు మీరందరూ గతంలో చూశారు. రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొనే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసమే ఆ రోజు జత కట్టి మీ అందరి ఆదరమానాలతో మనమంతా కూటమిగా ఏర్పడి గతంలో ఎన్నడూ లేనుగా 164 సీట్లు మనం కైవసం చేసుకోవడం జరిగింది. మీ నమ్మకాన్ని కూడా వమ్ము చేయకుండా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, అలాగే మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించాలన్న ముఖ్య ఉద్దేశంతోనే జతకట్టడం జరిగింది. 2014లో మనం రాష్ట్రం విడిపోయాము. ఆ రాష్ట్ర విభజనలో మనకు జరిగిన నష్టానికంటే గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో మనం మరింతగా నష్టపోవడం జరిగింది. కాబట్టి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ నెరవేర్చే దిశగా సూపర్ 6 పథకాలను అమలు చేస్తూ మన కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉందని తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ముఖ్యంగా గ్రామాలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అన్న ముఖ్య ఉద్దేశంతోనే గతంలో చూసాం, రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే రోజు 13,326 గ్రామ పంచాయతీల్లో మనమంతా గ్రామ సభలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది ఒక రికార్డు. దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఒకే రోజు ఇంతగా మనము గ్రామ సభలు జరిపిన దాఖలాలు లేవు. అదొక రికార్డ్ అని కూడా ఈ సందర్భంగా మనం మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఆ సందర్భంగానే అందరం గ్రామ సభలో మన గ్రామానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏవైతే కావాలో అవన్నిటినీ మనం ఆ రోజే తీర్మానాలు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వము గతంలో అధికారంలో ఉన్నారు, స్థానిక సంస్థలను నిర్వీర్యం చేశారు. కనీసం పంచాయతీ సర్పంచులు భిక్షమెత్తుకునే పరిస్థితి ఏర్పడింది. గ్రామాల్లో కనీసం నీళ్ళు ఇవ్వాలన్నా, కాల్వల్లో ఉన్న చెత్త తీసేయాలన్నా అంత దయనీయమైన పరిస్థితి ఉండేది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే 100 రోజుల్లోనే మనము 1452 కోట్లు విడుదల చేసి మనకందరికీ గ్రామాల్లో ఏవైతే తాగునీరు కావాలో, అలాగే స్ట్రీట్ లైటింగ్ కోసం అయితేనేమి, అంతేకాకుండా మనకి శానిటేషన్ కోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది. అదే గత ప్రభుత్వంలో చూశారు మీరు, కనీసం లైట్ వేసుకోవడానికి కూడా వాళ్ళ దగ్గర నిధులు లేక రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు భిక్షాటన చేసిన సంఘటనలు కూడా మనం గతంలో చూసాం. అంతేకాకుండా కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా లేదు గత ప్రభుత్వంలో, అంత దయనీయంగా ఉంది గత ప్రభుత్వంలో. అంతేకాకుండా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే పల్లె పండుగ అనే కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి 4,500 కోట్లతో మనము NREGS కింద కేంద్ర ప్రభుత్వ నిధుల సహకారంతో మనము సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా నా పాణ్యం నియోజకవర్గంలో 4 మండలాల్లో 16 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు. అంతేకాకుండా ఈ సీసీ రోడ్ల నిర్మాణంలో రాష్ట్రంలో కర్నూలు జిల్లా ప్రథమ స్థానంలో ఉంటే మా పాణ్యం నియోజకవర్గం కర్నూలు జిల్లాలో ప్రథమ స్థానంగా ఉందని చెప్పడానికి సంతోషంగా ఉందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా 2014-19లో కేంద్ర ప్రభుత్వము ప్రతి ఇంటికి తాగునీరు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే జలజీవన్ స్కీమ్ను తీసుకొని రావడం జరిగింది. కానీ గత ప్రభుత్వము దాన్ని పక్కదారులు పట్టించింది, కనీసము ఒక్కొక్క ఇంటికి నీళ్లు కూడా ఇవ్వలేకపోయింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ జలజీవన్ మిషన్ ద్వారా మనం ఎన్నికల్లో కూడా హామీ ఇచ్చాము, ప్రతి ఇంటికి నీటి కొళాయి ఇచ్చి దాంతో పాటు ఇంటింటికి త్రాగునీటిని సరఫరా చేసే బృహత్తర కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇచ్చిన హామీ మేరకు వాళ్ళు ఏవైతే నిధులు పక్కదారులు పట్టించారో ఆ నిధులను మళ్ళీ ఉపయోగించుకునే రీతిగా మన సీఎం గారైతేనేమి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారైతేనేమి, డిప్యూటీ సీఎం గారైతేనేమి కేంద్రంతో మాట్లాడి 3 ఏళ్లు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేపించి దానికి నిధులు కూడా 85,000 కోట్లతో ప్రతిపాదనలు కూడా పంపించింది. రాబోయే 3 ఏళ్లలో ప్రతి ఇంటికి తాగునీరు ఇచ్చి కుళాయి కనెక్షన్ ఇచ్చి తాగునీరు సౌకర్యం కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గోకులం షెడ్లు మనకి చాలా చోట్ల గోకులం షెడ్లు ఇవ్వడం జరిగింది, అందరూ పూర్తి చేసుకున్నారు. కానీ ఇంకా వాటి అవసరం ఎక్కువ ఉంది సార్. గోకులం షెడ్లు కావాలని కూడా మా పాణ్యం నియోజకవర్గంలో రైతులందరూ అడుగుతా ఉన్నారు. వాటిని ఎక్కువగా మంజూరు చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నా. అంతేకాకుండా ఓర్వకల్లు, ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు ఓర్వకల్లు మండలాన్ని ఇండస్ట్రియల్ హబ్గా చేయడం జరిగింది. ఇక్కడ ఎన్నో పరిశ్రమలు తీసుకొని రావడం జరిగింది. అంతేకాకుండా మన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సార్ మొదటి బడ్జెట్లోనే ఓర్వకల్లు మండలానికి 2,800 కోట్లు శాంక్షన్ చేసింది సార్. దీనివల్ల అక్కడ అన్ని పరిశ్రమల్లో మౌలిక వసతులు కల్పించడంతో పాటు అక్కడ ఎన్నో అన్ని అవసరాలు తీర్చడానికి అవకాశం ఉంది సార్. అంతేకాకుండా ఎన్నో పరిశ్రమలు వస్తాయి ఇక్కడికి. వాటి ద్వారా ఇక్కడ చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తా ఉన్నాం. అంతేకాకుండా సార్, రహదారులు అడుగుతా ఉన్నారు సార్. రైతులు పొలాలకు పోయే రహదారులు కావాలని అడగడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రహదారులు బాలేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ NREGS లో వాటిని చేర్చాల్సిందిగా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను సార్. అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలల్లో అయితేనేమి, గవర్నమెంట్ ఆఫీసుల్లో అయితేనేమి సార్, భవనాల్లో కాంపౌండ్ వాల్స్ లేక చాలా ఇబ్బందికి గురవుతా ఉన్నాము. కాబట్టి NREGS లో ఈ వర్కులు కూడా చేసుకోవడానికి అవకాశం కల్పించాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాము. ముఖ్యంగా గ్రామాల్లో శ్మశాన వాటికల నిర్మాణాలు కూడా ఏర్పాటు చేయాల్సిందిగా ఈ NRGS నుంచి ఇవ్వవలసిందిగా మేము కోరుతా ఉన్నాం సార్. అంతేకాకుండా సార్, మా పాణ్యం నియోజకవర్గానికి సంబంధించి రోడ్లు శాంక్షన్ చేయాల్సిందే. ఈ సందర్భంగా రోడ్ల పరిస్థితి దయనీయంగా ఉంది, వీటిని ముందుంచుతున్నాను సార్. ఓర్వకల్లు నుండి సార్ గుట్టపాడు, కొంతలపాడు మీదుగా ఉప్పల్పాడు రోడ్డు శాంక్షన్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అంతేకాకుండా NH 44 నుంచి సార్ లక్ష్మీపురం నుండి పెద్దపాడు వరకు ఇక్కడ కూడా ఒక రహదారిని ఏర్పాటు చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. ఇక్కడే మనకు ఏపీ టూరిజం ఆధ్వర్యంలో రాక్ గార్డెన్ హరిత హోటల్ ఉంది సార్. ఇక్కడ చాలా మంది ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. గత 5 ఏళ్లలో నయా పైసా నిధులు ఇవ్వలేదు. కాబట్టి ఆ రాక్ గార్డెన్ హోటల్ డెవలప్మెంట్ కూడా నిధులు సమకూర్చాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే సార్, ఇక్కడ పర్యాటకుల కోసం ఎంతో మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఎన్నో పరిశ్రమలు వచ్చాయి, ఎంతో మంది అఫీషియల్స్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ సదుపాయాలు కల్పించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. అంతేకాకుండా మా పాణ్యం నియోజకవర్గంలోనే NH 44 నుంచి రసూల్పేట మీదుగా ఒడ్లుగండ్ల వరకు ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేయాల్సిందిగా కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. అంతేకాకుండా ముఖ్యంగా సార్, మనకి ఈ నెలాఖరులోనే ఉగాది పండుగ వస్తూ ఉంది. అలాగే పవిత్ర రంజాన్ మాసం సార్, ఇది రంజాన్ పండగ కూడా ఈ నెలాఖరుకు వస్తూ ఉంది. వీళ్లకు ఉపాధి కూలీల వేతనాలు ఇంకా పడలేదు సార్, పెండింగ్ లో ఉన్నాయి. చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి వేతనాలను త్వరితగతిన చెల్లించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. తప్పకుండా ఇవన్నీ మాకు శాంక్షన్ చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.